ఆశా కార్యకర్తలందరికీ ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇచ్చే పారితోషికాలని తగ్గించాలని ఆలోచన చేస్తుందో దాన్ని ఉపసంహరించుకోవాలని, 50 లక్షల ఎక్స్గ్రేషియా ఆశా కార్యకర్తలకి చెల్లించాలని, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలని ఈ ప్రధానమైన డిమాండ్లతోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల ముందు ధర్నాలు నిర్వహిస్తా ఉన్నారు. దాంట్లో భాగంగానే ఖమ్మం జిల్లాలో ఆశా కార్యకర్తలు పెద్ద ఎత్తున కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం పునరాలోచించి ఆశా కార్యకర్తలకి మీరు ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలో భాగంగా ఫిక్స్డ్ వేతనాన్ని వెంటనే నిర్ణయించాలని, 18,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆశా కార్యకర్తలు గల పని భారం పెరుగుతా ఉంది. ఇంతకుముందు గ్రామంలో ఒక రోజు ఫ్రైడే ఫ్రైడే చేసేవాళ్ళు, ఇవాళ వారంలో 7 రోజుల పాటు ఫ్రైడే ఫ్రైడే చేస్తా ఉన్నారు. గ్రామంలో సందర్శన చేస్తా ఉన్నారు. అనేక భయంకరమైన వ్యాధులు వచ్చినప్పుడు కూడా ఆ వ్యాధిగ్రస్తు గురైనటువంటి వ్యక్తిని హాస్పిటల్ దాకా తీసుకెళ్లి పక్కనే ఉండి అన్ని రకాల సేవలు చేస్తున్నటువంటి ఆశా కార్యకర్తలకి ఇవాళ ప్రభుత్వం నుంచి గుర్తింపు లేదు. కాబట్టి ఇలా ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించినప్పటికీ ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఆశాలను గుర్తించే పరిస్థితులు లేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఆశా సేవలను గుర్తించాలి, ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు చెల్లించాలి. అట్లా ఆశా కార్యకర్త ఎవరైనా ప్రమాదవశాత్తు మరణిస్తే 50 లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యాన్ని కూడా కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆశాలు సమ్మె చేస్తా ఉంటే ఆ టెంట్ల దగ్గరకు వచ్చి కాంగ్రెస్ పెద్దలు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. ఇది మోసం చేస్తా ఉంది, ఆశాలను వెట్టి చాకిరీ చేస్తా ఉంది, కాబట్టి మమ్మల్ని అధికారంలోకి తీసుకురండి, మేము అన్ని కనీస వేతనం అమలు చేస్తాము, ఇతర సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. 2 సంవత్సరాలు కావచ్చు పూర్తి అయినప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి గుర్తింపు లేదు ఆశాలకి, వేతనాల మీద మాట్లాడట్లేదు, ఇతర సౌకర్యాల గురించి మాట్లాడట్లేదు. కాబట్టి ఇవాళ టీఆర్ఎస్ బాటలోనే కాంగ్రెస్ ప్రభుత్వం నడవాలనుకుంటే రానున్న రోజుల్లో ఇదే ఆశా కార్యకర్తల చేతుల్లో ఓటమి ఖాయం కాంగ్రెస్ ప్రభుత్వానికి. కాబట్టి ఆ పరిస్థితులకి గురి కాకుండా ఉండాలి అంటే ముందస్తుగానే ఆశాలను గుర్తించి వారి సౌకర్యాలు మెరుగుపరచాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సిఐటియు జిల్లా అధ్యక్షురాలు ఆశా యూనియన్. మరి గత ప్రభుత్వంలో ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఆశాలకి నిర్లక్ష్యం చేశారు. టెంట్ల దగ్గరకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం ఇస్తామన్నారు. గతంలో ఉన్న పని ఇప్పుడు లేదు. గతంలో ఉన్న పని ఇప్పుడు లేదు కాబట్టి ఇప్పుడు పని భారం ఎక్కువైపోయింది కాబట్టి మాకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక ఆశ చనిపోతే మాకు ఇన్సూరెన్స్ లేదు. ఇన్సూరెన్స్ 50 లక్షలు ఇస్తామని చెప్పి అన్నారు, అది లేదు. ఆశాలకు ఇంతవరకు హెల్త్ కార్డు లేదు. మేము క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాం. ఆశాలకు ఏదన్నా అయితే కూడా మాకు సపరేట్ గా ఒక వైద్యాధికారి వచ్చి మందులు ఇచ్చేది లేదు, వాళ్ళకి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ లేదు. మరి ఇంతకు ముందు లాగా లేదు. ఇప్పుడు క్షేత్రస్థాయిలో ఎవరికి జ్వరం వచ్చినా, ఎవరికి ప్రెగ్నెంట్ వాళ్ళకి ఎవరు బ్లడ్ తక్కువ అయ్యి ఏదైనా అయినా కూడా ఆశాల మీదే పడుతున్నారు. మరి ఇలాంటప్పుడు మాకు కూడా తగినంత శాలరీ ఇవ్వాలి కదా. మేమేమైనా గొంతెమ్మ కోరికలు కోరుతున్నాయమా? మంత్రులాగా ఏమైనా లక్షల లక్షల్లో ఉన్నాయా మాకు జీతాలు? ఫిక్స్డ్ వేతనం 10,000 రూపాయలు ఇవ్వమని చెప్పి 18,000 రూపాయలు ఇవ్వమని అడుగుతున్నాం. ఇది ఏమన్నా పెద్ద కోరిక ఏం కాదు కదా. ఆశాల పట్ల ఇంత నిర్లక్ష్యం దేనికి? మరి పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నాయి, ఆశాల గురించి ఎవరో ఒకరు మాట్లాడుతున్నారు, వాళ్ళకి వేతనం పెంచాలని, కానీ దాన్ని అడుగునే ఉంచుతున్నారు. మరి మా ఆశాల ఊసే లేదు. రేవంత్ రెడ్డి గారికి మరి ఆశాలంటే అసలు కనిపించట్లేదా? ఇంతమంది రాష్ట్ర వ్యాప్తంగా మేము సమ్మెలు చేస్తున్నాం, ధర్నాలు చేస్తున్నాం, మా ఊసే లేకుండా అయిపోయింది. మరి మేము 18,000 రూపాయలు ఇవాళ ఫిక్స్డ్ వేతనం కావాలని మేము కలెక్టరేట్ ముందు ధర్నా చేస్తున్నాం. ఇది గినక ఈసారి గినక మేము మాకు 18,000 రూపాయలు ఇవ్వకపోతే మేము ఏదైనా చేయడానికి అవకాశం ఉంది. అందుకని దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఈ నిత్యావసర వస్తువుల ధరలు కానీ, పిల్లల చదువులు కానీ, అన్నిటికీ అమౌంట్ పెరిగింది కాబట్టి దానిని బట్టి మీరు అర్థం చేసుకొని మాకు 18,000 రూపాయలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఆశాలు గవర్నమెంట్ జీతం అంట మాది. గవర్నమెంట్ మాకు ఎవరు గవర్నమెంట్ జీతం ఇస్తున్నారు? మాకు పనిని బట్టిన పారితోషికం ఇస్తున్నారు. ఆశాలు ఒంటరి మహిళలకు పింఛన్ లేదు. ఇవాళ ఆశాలకి ఇండ్లు వస్తే ఇండ్లు కూడా ఇవ్వట్లేదు మా గవర్నమెంట్ జాబ్ అని. మరి ఇది ఎంతవరకు న్యాయం? మరి మీరు ఇది కూడా ఆలోచించండి. మాకు ఇన్సూరెన్స్ కావాలి, 18,000 ఫిక్స్డ్ వేతనం కావాలి.
నమస్కారం, నా పేరు అమల, మాది ఖమ్మం డిస్టిక్. గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. మాకు పని భారం తగ్గించాలి, మాకు 50,000 రూపాయలు ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఏ ఆశ అయినా చనిపోతే వాళ్ళకి మట్టి ఖర్చులకి ఇవ్వాలి. ఇంతకుముందు లెప్రసీ సర్వే చేయించారు, పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలి తక్షణమే. అలాగే మాకు పల్స్ పోలియో డబ్బులు కూడా రావాలి, అవి ఇవ్వలేదు ఇంత మటుకి. కొన్ని జిల్లాల్లో అయితే లెప్రసీ సర్వే చేయించుకుంటున్నారు కానీ ఆ అమౌంట్ కూడా ఇవ్వలేదు. అలాగే మాకు ప్రతి సంవత్సరం ఏదో ఒక పని పెంచుతూనే ఉన్నారు. ఫ్రైడే డ్రైడేలని ఇంతకు ముందు వారానికి ఒకసారి చెప్పేవాళ్ళు, ఇప్పుడు ఫీవర్ సర్వే అని రోజు కూడా చేయాల్సి వస్తుంది. ఒక ఏఎన్సీ టార్గెట్ పెడుతున్నారు. మరి ఏఎన్సీలు లేని కాడ మేమేం చేయాలి? అది కూడా ప్రభుత్వం గుర్తించదా? ప్రతి దానికి కూడా ఒక టార్గెట్ చేస్తున్నారు. ఈ టార్గెట్ ని కూడా ప్రభుత్వం గుర్తించి మాకు ఆ టార్గెట్ లేకుండా చేయాలి, ఏఎన్సీ టార్గెట్ లేకుండా చేయాలి. అలాగే మాకు ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు ఇవ్వాలి. పక్క రాష్ట్రంలో 5-6 సంవత్సరాల నుంచి ఫిక్స్డ్ వేతనం ఇస్తున్నారు, ప్రసూతి సెలవులు ఇస్తున్నారు, అలాగే వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇస్తున్నారు. ఇవన్నీ ఇచ్చినప్పుడు మన ప్రభుత్వానికి ఇవ్వటానికి ఏమైంది? గతంలో మరి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం ఏమీ చేయలేదు మీకోసం. మేము వస్తే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మేము మీ అన్ని గొంతెమ్మ కోరికలు అన్ని తీర్చుతామన్నారు కదా. మరి గొంతెమ్మ కోరికలు వద్దులే, మాకు ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలి కదా. నిత్యావసర సరుకులకు తగ్గట్టయినా మాకు 18,000 రూపాయలు ఇవ్వాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.